నమస్తే అండి. కథ పేరు ఆటో డ్రైవర్. Hyderabad metro rail station బయట ఉదయం తొమ్మిది గంటలు. ఆఫీసుకి తొందరగా వెళ్లే జనంతో రోడ్ కిక్కిరిసిపోయింది. అక్కడే ఒక పసుపు రంగు ఆటో పక్కన కూర్చుని వేచి ఉన్నాడు సత్యం. వృత్తి ఆటో డ్రైవర్. ఎవరైనా ఆటో ఎక్కగానే చాలామంది ఇలాగ డైరెక్ట్గానే అడుగుతుంటారు, మీటర్ వేయరు కదా, దారిలో మోసం చేయరు కదా అని. ఈ ప్రశ్నలు వింటే సత్యం మనసు ఎంతో బాధపడుతుంది. అదే రోజు ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిని అతని ఆటోలో ఎక్కింది. మార్గ మధ్యలో ట్రాఫిక్లో ఇరుక్కున్నారు. రైడ్ యాప్లో డిలే ఛార్జ్ పెరుగుతూనే ఉంది. ఆమె ఒక్కసారిగా కోపంగా అన్నది, మీ ఆటో వాళ్ళందరూ ఇలాగే టైం వేస్ట్ చేస్తారు, ఫేర్ పెంచేస్తారు అని. సత్యం కాసేపు మౌనంగా ఉండిపోయాడు. తర్వాత నెమ్మదిగా అన్నాడు, అమ్మా, మేము కూడా మనుషులమే. రోడ్లపై ట్రాఫిక్ని నేను నియంత్రించలేను. మీ మీద ఆధారపడి ఉన్నట్టే నా ఇంట్లో ఇద్దరు పిల్లలు నా మీద ఆధారపడి ఉన్నారు. మీరు ఆఫీసుకి తొందరలో ఉంటారు. నేను మాత్రం రోజు సంపాదించిన దానితో వాళ్లకు భోజనం పెట్టాలి. మేము మోసం కోసం కాదు, బతకడం కోసం డ్రైవ్ చేస్తున్నాం. ఆ మాటలు విని ఆ యువతి నిశ్శబ్దంగా అయిపోయింది. తాను ఎప్పుడూ ఆటో డ్రైవర్లను డబ్బు కోసం మోసం చేసేవాళ్ళు అని తక్కువగా చూసిందని గుర్తొచ్చింది. కానీ వారి వెనక ఉన్న కష్టాలు, కుటుంబాలు తనకు గుర్తులేవు. ఆమె ఆ రోజు ఆఫీస్కి వెళ్ళిన వెంటనే తన డైరీలో రాసుకుంది, మనలాగే ఆటో డ్రైవర్లు కలలు కంటారు, ఆందోళన పడతారు, కుటుంబాన్ని పోషిస్తారు. వాళ్ళు కూడా మనుషులే. గౌరవం కావాలి, అనుమానం కాదు అని. రెండు వేల ఇరవై ఐదులో టెక్నాలజీ ఎంత పెరిగినా మనం గుర్తుంచుకోవాల్సిన సత్యం ఒకటే, ఆటో డ్రైవర్ కూడా మనిషే. అతని వృత్తి చిన్నది కాదు, అతని గౌరవం పెద్దది అని. సమాప్తం.